దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునందు మిక్కిలి ప్రియమైనటువంటి బిడ్డలారా, ఈరోజు మన యొక్క ధ్యానాంశము యేసు ప్రభు గద్దింపు. యేసు ప్రభు గద్దింపు హెచ్చరికలు. ఏమని హెచ్చరిస్తున్నాడంటే ఇక్కడ మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం పదమూడవ వచనం నుండి మనము పన్నెండవ వచనము పద్నాలుగవ వచనం వరకు ధ్యానించుకుందాం. మొదటగా ప్రభు అంటున్నాడు, వేషధారులైనటువంటి వారిని వంచకులైన ధర్మశాస్త్ర బోధకులారా, మీరు మనుషుల ఎదుట మరి ఏం చేస్తున్నారు? పరలోక ద్వారాలు మూసివేస్తున్నారు. మనుషుల దగ్గర సంఘానికి వారి ఎదుట ఉన్నటువంటి పరలోక ద్వారాలు మూసివేస్తున్నారు కాబట్టి మీరు పరలోకంలో ప్రవేశించరు అని ప్రభు చెప్తున్నాడు. రెండవ మాటగా ఏమంటున్నాడంటే, కపటమైనటువంటి ధర్మశాస్త్ర ఉపదేశకులారా, పరిసయ్యులారా, అయ్యో మీరు కపటమైన మాటలు చెబుతూ ఉన్నారు, దీర్ఘమైన ఉపన్యాసాలు ఇస్తున్నారు. అయితే మీరేం చేస్తున్నారంటే మీరు వ్యర్థమైన మాటలు మాట్లాడుకుంటూ మరి వితంతువుల ఇండ్లను దోచుకుంటున్నారు. ఉపన్యాసం అంతా చెప్పేది ఎందుకంటే బీదవారి యొక్క ఏ రకంగా వాళ్ళ దగ్గర డబ్బును మనము దోచుకోవాలి అనే ఉద్దేశంతో మీరు చేస్తున్నారు. కాబట్టి మీకు కఠినమైన శిక్ష, కఠినమైన శిక్ష మీకు విధించబడుతుంది, జాగ్రత్త అని ఆనాటి శాస్త్రులకు పరిసయ్యులకు చెప్తున్నాడు. ఈనాడు కూడా అటువంటి పరిస్థితిలో సేవకులు కానీ ఉండినట్లయితే మరి మనం చెప్పవలసింది దేవుని యొక్క వాక్యము, మనకు బో పోషించేది, మనలకు అన్ని సమస్తం సమృద్ధిగా ఇచ్చేది యేసయ్య. ఎందుకంటే నా నీతిని వెతకండి, సమస్తం మీకు దొరుకుతాయని ప్రభు చెప్పినాడు. కాబట్టి మనము దేవుని నీతిని ప్రకటించే వారంగా ఉండాలే కానీ మనకంతటా మనము ఏదో మనము బాగుపడదాము, అభివృద్ధి చెందుతామనుకుంటే దాని వలన ప్రయోజనం లేదు. కాబట్టి ప్రియబిడ్డలారా, మూడవదిగా ఏమంటున్నాడంటే ప్రభు, ఆనాడు శాస్త్రులు పరిసయ్యులు ఏం చేస్తున్నారంటే ఎంతోమంది తమ మతములో చేర్చుకునేవారు అనమాట. తమ మతంలో చేర్చుకుంటే వాళ్ళని ఏం చేస్తున్నారు? భ్రష్టు పట్టిస్తున్నారు. అందుకు ప్రభు ఏమంటున్నాడు, వాళ్ళు ఇంతకు ముందుగా కొంచెమైనా మంచివారుగా ఉండేవారు, కానీ మీరు మీ మతంలో చేర్చుకొని వారికి రెండంతల నరకం పాలు చేసేస్తున్నారు. కాబట్టి మీకు కఠినమైన శిక్ష ఉంటుంది, జాగ్రత్త అని ప్రభు చెప్తున్నాడు ప్రియబిడ్డలారా. కాబట్టి ఈ వాక్య భాగంలో ఇంకా దేవాలయం మీద ఒట్టు పెట్టుకుంటే, మరి పీఠం మీద ఒట్టు పెట్టుకుంటే, పరలోకం మీద ఒట్టు పెట్టుకుంటే అవన్నీ వ్యతిరేకంగా చెప్పేస్తున్నారు వాళ్ళు. కాబట్టి దేవాలయం మీద ఒట్టుకుంటే దేవాలయంలో నివసిస్తున్న ఆ దేవునికే పెట్టినట్టే కదా, ఆయన ఆయన నామమున చేసినట్టే. పీఠం మీద ఒట్టు పెట్టుకుంటే ఆ పీఠం మీద ఉన్న పదార్థాలన్నిటి మీద చేసినట్లే. అదేవిధంగా మనము పరలోకం మీద ఒట్టు పెట్టుకుంటే ఆ పరలోకంలో నివసిస్తున్న సింహాసనం మీద ఆసీనుడైన దేవుని మీదనే మనము ఆ యొక్క ముఖ ఒట్టు ఒట్టు పెట్టుకుంటున్నామని చెప్పబడుతున్నాడు, ప్రభు చెప్తున్నాడు. కానీ దాన్ని ఏం చేస్తున్నారు వాళ్ళు? అన్నిటికీ ఒక్కరంగా తిప్పి ఏం కాదులే, అది పెట్టుకుంటే ఏం కాదులే, ఇది పెట్టుకుంటే ఏం కాదులే అని దేవుని మాటను వక్రీకరిస్తున్నారు. దేవుని మాట అవునంటే, మన నోటి నుండి వచ్చిన మాట అవునంటే అవును, కాదంటే కాదు. దానిని ఏ పరిశుద్ధ గ్రంథంలో ఏమి చెప్పబడిందో అదే మనం చెప్పాలి, అదే మనం బోధించాలి, కానీ వేరేది చెప్పకూడదని. ఇంకా ఏమంటున్నాడంటే, అయ్యో మీరు అందులైనటువంటి అవివేకులారా అంటున్నాడు. అంటే వాళ్ళు ఆనాటి శాస్త్ర గుడ్డివారుగా ఉన్నారని చెప్తున్నారు ప్రియబిడ్డలారా. గుడ్డివారు మనుషులకు ఎవరికన్నా దారి చూపిస్తారా? వాళ్ళు వాళ్ళు వారికి కళ్ళు కనపరాకుండా ఎక్కడ దారిని అడ్డం పడతారో, గుంతలో పడతారో, ఎక్కడ పడతారో తెలియనటువంటిది గుడ్డివారి పరిస్థితి. కానీ వీళ్ళు ఎట్లున్నారు? గుడ్డితనం, ఆత్మీయ గుడ్డితనం ఉంది కాబట్టి ఆ గుడ్డివారు మనకేం మార్గం చూపిస్తారు? ఏం చూపించలేరు. ఆత్మీయంగా గుడ్డితనం కలిగిన వారు మరి ప్రజలను, సంఘాలను, విశ్వాసులను నాయన సరైన మార్గంలో నడిపించలేరు. కాబట్టి అందుకే అంధులైన అవివేకులైనటువంటి మరి శాస్త్రులారా, కాబట్టి ప్రియబిడ్డలారా, మనకు వివేకం ఉండాలి. వివేకంతో కూడినటువంటి మాటలే మనం బోధించాలి, కానీ వేరే మాటలు చెప్పకూడదు ప్రియబిడ్డ. అసలు మనం బోధించవలసింది ఏంటి? యేసుక్రీస్తు నిజరక్షకుడు, ఆయన మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, ఆయన మరణించి తిరిగి లేచిన దేవుడు, ఆయన ద్వారానే మనకు పరలోకము లభిస్తుంది. నేనే మార్గము, సత్యము, జీవం అంటున్నాడు. ఆయన పునరుత్థానమును మనమందరం పాలు పొందుకోవాలి. కాబట్టి ఆయన రాకడకు మనమందరం కూడా సిద్ధపడాలి. ఆయన బోధలు మనము అనుసరించాలి, అంతే తప్ప మనకిష్టం వచ్చినట్టు లోకాచారంతో కలిగి కలుసుకొని ఆ మాటలను మనము ప్రజలకు బోధించకూడదు ప్రియబిడ్డలారా. కాబట్టి సత్యాన్ని మనం బిడ్డలకు బయలుపరచాలి. సత్యం ప్రతి ఒక్క మనిషి నేనేమైపోతాను మరణిస్తే, నేను ఎక్కడికి వెళ్తాను, యేసుక్రీస్తు నాకు నిత్య జీవంలోనికి ప్రవేశం ఉందని వాక్యం చెప్తుంది అని వారు తెలుసుకునేటట్లుగా మన బోధలు ఉండాలి. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఈ హెచ్చరికలు ఈనాటి సేవకులకు, విశ్వాసులకు ప్రతి ఒక్కరు కూడా వర్తిస్తుంది. కానీ సత్యమే మనము వినాలి, సత్యమే మాట్లాడాలి, సత్యమే బోధించాలి. కాబట్టి జీవంలోనికి మనం నడిపించే మాటలు, నిత్యం మరణం తప్పించే మాటలు మనం బోధించాలి. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక.